ఇప్పుడు మన సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సిఆర్ఎంటి ఉద్యోగస్తుల ఐక్యత! వర్ధిల్లాలి సిఆర్ఎంటి ఉద్యోగస్తుల ఐక్యత! ఐక్యత!
వర్ధిల్లాలి.
మిత్రులారా, వచ్చినటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి నా సిఆర్ఎంటి ఉద్యోగస్తులందరికీ పేరు పేరున BAHUJANASENA రాష్ట్ర కమిటీ తరపు నుంచి ఈ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ జై భీమ్.
సిఆర్ఎంటీల ఐక్యత!
వర్ధిల్లాలి.
సిఆర్ఎంటీల ఐక్యత!
వర్ధిల్లాలి.
మిత్రులారా, మనం అడుగుతున్న డిమాండ్స్ ఏం గొంతెమ్మ కోరికలు కాదు. మనం అడుగుతున్న డిమాండ్స్ గొంతెమ్మ కోరికలు కాదు. భారత రాజ్యాంగం ప్రకారం, భారత రాజ్యాంగం ఆర్టికల్ 15, ఆర్టికల్ 16 ప్రకారం సమానత్వ హక్కు అందరికీ ఒకేలాగా ఉండాలని. సమానత్వ హక్కు భారత రాజ్యాంగం ప్రకారం అందరికీ ఒకే రకంగా ఉండాలని, ఇది ఒక సమానమైన డిమాండ్ అని, ఇది భారత రాజ్యాంగం కల్పించినటువంటి మన సొంత హక్కని ఈ రోజు ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తున్నాం. మీరు గమనించండి, మనమేమి వెట్టి చాకిరీ చేసే వాళ్ళం కాదు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రతి ప్రభుత్వ కార్యకలాపాలకు, మీటింగులకు, భద్రతకు, ఎన్నికల దాడులకు మనల్ని ముందు పెట్టి ఈ రోజున పని చేయించుకుంటున్నారు. ఈ విషయం ప్రభుత్వానికి తెలియదా? మీరు గమనించాలి, మీరు గమనించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళా టీచర్లకు ప్రసూతి సెలవులను ఆ రోజే రాశారు రాజ్యాంగంలో. కానీ ఈ రోజు నిజంగా మేము బాధపడుతున్నాం, నేను బాధపడుతున్నాం. ఇక్కడ ఒక మహిళా టీచర్లు తన బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత చైల్డ్ కేర్ సెలవులు ఇవ్వమని అడగడం అంటే ఈ ప్రభుత్వం ఎక్కడ మొహం పెట్టుకోవాలో ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారంలో మనకు బెంబేలు కొట్టి హామీలు ఇచ్చి మేము చేస్తామన్నట్టు కాదు. అదిగో ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, చేయాలి, చేసి చూపించి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోమని చెప్పేసి అడగాల్సిన అవసరం ఉంది. మీరు గమనించండి, మనమేం ఆషామాషి కాదు. ఇక్కడ ఒక్కొక్క టీచర్ వచ్చారంటే ఒక్కొక్క టీచరు ఒక గ్రామాన్ని శాసించగలరు, ఒక గ్రామాన్ని చైతన్యం చేయగలరు. గమనించాలి. మనం ఈ డిసెంబర్ 4వ తేదీన చాలా శాంతియుతంగా ఎంఆర్ఓ ఆఫీసుల్లో వినతి పత్రాలు ఇచ్చాం. అదే రకంగా మన ఆత్మగౌరవాన్ని కించపరచకుండా మేము కూడా అందరి ఉద్యోగస్తుల్లోనే మేము కూడా సమాన ఉద్యోగస్తులమని ఈ నెల 15న కలెక్టర్ దగ్గర ఆత్మగౌరవ నిరసన దీక్ష చేశాం.
కానీ 4న చాలా గౌరవంగా తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి వినతులు ఇచ్చాం. ఈ నెల 15న చాలా గౌరవంగా మన ఆత్మగౌరవ నినాదాన్ని కలెక్టరేట్ లో ఉంచాం. ఈ నెల రాష్ట్ర వ్యాప్తంగా 22వ తేదీన రాజధాని నడిబొడ్డులోకి వచ్చి మన నిరసన వ్యక్తం చేస్తున్నాం. మరి ఇంతటితో ఆగిపోతాం అనుకుంటే చాలా పొరపాటు. ఇక్కడి నుంచి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ ఉన్నాయి, మనం కూడా పోలింగ్ బూతులకు వెళ్తామనే విషయాన్ని ఈ ప్రభుత్వం కోవాలి, ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. మేము అడుగుతున్నదేంటి? అయ్యా, మాకంటే మున్సిపాలిటీ కార్మికులు, పంచాయతీ కార్మికులు మేమేమన్యాయం చేశాం? ఇది కదా మనం అడగాల్సింది. మీరు గమనించండి, పప్పు రేట్లు, ఉప్పు రేట్లు, నూనె రేట్లు అన్ని జీఎస్టీతో సహా పెరిగాయి. మన జీతాలు ఎందుకు పెరగవు? మన జీతాలు ఎందుకు పెరగవు? మేము పప్పు ఉప్పు ఉండే మా సంసారాలు కాపురాలు సజావుగా సాగాలంటే మనకు కూడా జీతాలు పెంచాలి కదా, మనకు కూడా జీతాలు పెంచాలి కదా. ఇది ఎట్లా, ఏ రకంగా? అయ్యా, నిలబడి ఉద్యోగంలో నిలబడి పాఠాలు చెప్పే వాళ్ళం, చాలా మంది ఈ దేశ పౌరులని తయారు చేసే వాళ్ళం. విద్యా వైద్యానికి తప్ప మొదటి ప్రాధాన్యత మరి వేరే దానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మొదటగా ఈ విద్యను బోధించే మీ అందరికి కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మేము సవినయంగా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా విద్యాశాఖలో లేకపోవడం ఏంటి, చాలా ఆశ్చర్యంగా ఉంది. సిఆర్ఎంటి ఉద్యోగస్తులు మనం చెప్పేది స్కూల్లోకి వెళ్ళి పాఠాలే కదా, మనమే ప్రైవేట్ స్కూళ్ళలో చెప్పట్లేదు కదా, మనం చెప్పాలది ప్రభుత్వ స్కూళ్ళలోనే కదా. మరి విద్యాశాఖలోకి మన వాళ్ళని ఎందుకు విలీనం చేయరు? ఈ డిమాండ్ అర్థం కాని విషయం ఉంది. మనం ఏమన్నా ప్రైవేట్ ఉద్యోగస్తులమా? ప్రైవేట్ వాళ్ళకు పాఠాలు చెప్తున్నామా? ఈ విషయాన్ని ప్రభుత్వానికి మనం గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. అయ్యా, ఆంధ్రప్రదేశ్ సింబల్ ఉన్నటువంటి పాఠశాలలోనే మేము కూడా ఉద్యోగాలు చేస్తున్నాము, మేము కూడా పాఠాలు చెప్తున్నాము, మేము కూడా పిల్లలకు చదువులు చెప్తున్నాము, మేము కూడా పిల్లల సౌకర్యాలు చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ఎంబ్లం కిందనే మేము పనిచేస్తున్నాము. మరి విద్యాశాఖలోకి ఎందుకు మమ్మల్ని తీసుకోరో మనం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అదే రకంగా మిత్రులారా, మీరు గమనించండి, మనం అడుగుతున్నది ఏంటి? అయ్యా, మా కుటుంబంలో ఎవరన్నా చనిపోతే, ప్రమాదవశాత్తు మా కుటుంబంలో ఎవరన్నా చనిపోతే, ప్రమాదవశాత్తు మా కుటుంబంలో ఎవరన్నా చనిపోతే ఎట్లయితే కామన్ ప్రభుత్వ ఉద్యోగస్తులకు వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం ఇస్తారో మాకు కూడా అలాంటి హక్కు కల్పించండి అని అడుగుతున్నాం. మాకు కూడా అలాంటి హక్కు కల్పించండి అని అడుగుతున్నాం. మా కుటుంబాల్లో వెచ్చించే సమయం కంటే, మా కుటుంబాల్లో వెచ్చించే సమయం కంటే మేము ప్రభుత్వ ఉద్యోగంలో వెచ్చించే సమయమే ఎక్కువ అనే విషయాన్ని ఈ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. అయ్యా, మీకోసమే ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించడంలో, ఈ ఆంధ్రప్రదేశ్ ని ముందుకు నడిపించడంలో మా యొక్క సిఆర్ఎంటి విద్యా వ్యవస్థ పాత్ర చాలా ఉన్నతమైనదనే విషయాన్ని ఈ ప్రభుత్వం, సమాజం గుర్తించాలి. మిత్రులారా, ఎవరు కూడా అధైర్యపడొద్దు.
ఎవరు కూడా అధైర్యపడద్దు. ఇక్కడ ఉన్నటువంటి మా అక్క సమానులు, తల్లి సమానులు, అన్న సమానులు అందరికీ చెప్తున్నాం, మీరు అడుగుతున్నది చాలా సామాజికంగా న్యాయమైన డిమాండ్లు. ఇది భారత రాజ్యాంగం మీకు ఇచ్చినటువంటి సమాన హక్కు అయిన డిమాండ్లు. ఇది మనం అడుగుతున్నది ఏదో గొంతమ్మ కోరికలు కాదని ముందే చెప్పా. మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా మనం పోరాడాల్సిన అవసరం ఆసన్నమైంది. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మన యొక్క సత్తా చూపించడానికి మీరందరూ కూడా నడుం బిగించండి. మా డిమాండ్లు ఎవరైతే పరిష్కరిస్తారో మా కుటుంబాలు కూడా అటువైపే నిలబడతాయనే విషయాన్ని మనం చైతన్యంగా చెప్పాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో సిఆర్ఎంటి ఉద్యోగస్తులు ఎలాంటి ఉద్యమ కార్యాచరణ కూడా మీరు పిలిపించిన BAHUJANASENA మీకు రాష్ట్ర వ్యాప్తంగా అండగా ఉంటూ పోరాటం చేస్తుందని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై భీమ్, జై భారత్. Thank you.
ఉపాధ్యాయులకి అర్హతలున్న.